ఏం చేస్తారన్న మీరు?
నేను జేసీబీ సర్వీస్ ఇంజనీర్ నాన్న, వైజాగ్ గాజువాక.
హ్మ్. ఎక్కడన్నా ఏరియా? వైజాగ్. అన్న మీ ఓవరాల్‌గా ఈ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు ఈ ఎన్నికలు?
ఏమన్నా మెజార్టీ వస్తే రావచ్చు టీడీపీకి అని వస్తుంది.
చూస్తున్నారు కదా ఈ ప్రభుత్వాన్ని ఐదేళ్ళు మట్టి ఎలా అనిపించింది అసలు? ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేశారా ఏంటి?
అభివృద్ధి ఏం కనబడలేదండి. ఓన్లీ ఉచిత పథకాలు, సంక్షేమ పథకాలు తప్ప అభివృద్ధి ఏం కనబడింది చెప్పండి.
హ్మ్.
ఇప్పుడు ఏం పథకాలు పథకాలు తప్ప ఏమున్నా చెప్పండి. ఇప్పుడు ఉద్యోగ ఉప ఉద్యోగాలు ఉన్నాయా? ఉద్యోగాలు ఎవరికైనా వచ్చినాయా?
హ్మ్.
ఏం చెప్తే వాలంటీర్ జాబులు వచ్చినాయి అంటే.
హ్మ్.
IT రంగం అభివృద్ధి చెందింది అంటున్నారు, ఎక్కడ వచ్చింది IT రంగం? ఎక్కడ ఉంది?
హ్మ్.
ఉన్న హామీలన్నీ తీర్చామంటున్నాడు. ఏం హామీలు ఇచ్చాడు ఆయన?
హ్మ్.
ఏం తీర్చాడు? ఆ హామీలు ఏమొచ్చాయి చెప్పండి మీరైనా.
హ్మ్.
మీ అందరికీ తెలుసు కదా, ప్రజలకు చెప్పడానికి ఏముంది అందులో.
అదే.
మద్యం నిషేధం అన్నాడు, రాజధాని కట్టేస్తున్నా అన్నాడు, పోలవరం పూర్తి చేస్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి వాగ్దానాలు? ఈ ఐదేళ్ళు ఎటు వెళ్ళిపోయారు వీళ్ళంతా?
హ్మ్. హ్మ్. అన్న ఏంటి మరి ఈ రోజున గంజాయి వాడకం పెరిగిందని చెప్పేసి చాలా అవుతుంది.
పెరిగింది కదా, అందరికీ తెలిసిన విషయమే కదా.
హ్మ్.
టెన్త్ క్లాస్ కుర్రోడు నుండి ఎయిత్ క్లాస్ కుర్రోడు నుండి ప్రతి ఒక్కడు గంజాయి గట్టిగా తాగుతున్నాడు.
హ్మ్.
అది ఎందుకు అరికట్టలేకపోయారు మరి?
హ్మ్. హ్మ్.
అన్నీ ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళకి వాళ్ళ గొంతు నొక్కడే ట్రై చేసినప్పుడు మరి గంజ గంజాయి కూడా అది నిరో నిరోధించాలి కదా.
అదే.
మరి ప్రభుత్వంగా నీకు ఇది ఉంది కదా హక్కు.
హ్మ్. హ్మ్.
గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుంది కదా, అందరికీ తెలిసిన విషయమే కదా.
అదే.
మరి వాటి మీద పోరాడాలి కదా.
హ్మ్. సో
మరి ఇది యువతను ఏం చేస్తావు? యువతలకు జాబులు ఇస్తానని చెప్పేసి గంజాయికి బానిసలు చేస్తావు.
హ్మ్. అదే. అంటే అన్న ఇక్కడ వైజాగ్ ప్రాంతంలో ఏదైతే ప్రభుత్వ భూములు కానీ, దసపల్ల భూములు కానీ ఇవన్నీ కూడా కబ్జాలు చేశారని చెప్పేసి విజయసాయి రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగాయని చెప్పి ఆయన మీద ఉన్న ఆరోపణలు ఎంతవరకు వస్తుంది?
అవి అంత వాస్తవాలంటే మనకు అంత లోతుగా తెలియదు. విజయసాయి రెడ్డి తీసాడా లేకపోతే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పట్టుకెళ్ళారు, అవన్నీ మనకు తెలియదు. కానీ అభివృద్ధి పరంగా చూస్తే అభివృద్ధి లేదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వాళ్ళు గెలిపించుకొని మళ్ళీ ఇంకా ఇబ్బందులు పడడం అంత అవసరమా జనాలకి?
అదే.
జనాలు ఆలోచన చేయాలి అంతే, ఇంకేం లేదు.
అంటే ఈరోజు ఋషికొండ మీద ప్యాలెస్ కట్టడం కానీ, బీచ్ రోడ్లు అభివృద్ధి చేసాము, ఐదు వందల కోట్లు ఖర్చు చేసాము ఋషికొండ మీద బిల్డింగ్ కట్టడానికి.
బిసిరి దేనికి ఎవరి కోసం కట్టారండి ఆ బిల్డింగ్? ప్రజలు వెళ్ళి కూర్చుంటున్నారా లేకపోతే పాలకులు వెళ్ళి కూర్చుంటున్నారా? ఎవరు కూర్చుంటున్నారు? jagan ప్యాలెస్ అండి అది, ఆల్రెడీ చెప్పేశారు కదా.
హ్మ్. హ్మ్.
అది ఎవరు ప్రజల కోసం కట్టారా లేదా రాజధాని కట్టారా? ఏం కట్టారు చెప్పలేకపోతున్నారా వాళ్ళ ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఆయన కానీ ఎవరైనా?
హ్మ్.
ఎంత ఆరోపణలు వస్తున్నాయి. jagan గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మీకు ప్రజల కోసం కట్టాను రా బాబు అని చెప్పి చెప్పొచ్చు కదా.
హ్మ్. అదే.
మరి అదేం చెప్పలేకపోతున్నారు?
హ్మ్. అన్న ఏంటి మరి ఇక్కడ గెలిచిన ఎంపీ ఉన్నారు కదా, ఎంవీవీ సత్యనారాయణ గారు, మరి ఆ ఐదేళ్ళలో ఇక్కడ స్టీల్ ప్లాంట్ విషయం కానీ, రైల్వే జోన్ విషయంలో కానీ ఏమన్నా అభివృద్ధి విషయంలో అడుగులే ముందుకేసారంటారా ఏంటి అసలు?
ఏ బిల్డింగ్లు కట్టుకుంటున్నాడు ఆయన, ఆయన సొంత వ్యాపారం చేసుకుంటున్నాడు.
ఆ!
ఏదో గెలిచాడంటే గెలిచాడు అంతే.
హ్మ్.
ఏ రోజు ప్రజల్లోకి వచ్చి కనబడిన దాఖలాలు ఉన్నాయా చెప్పండి ఒకసారి?
హ్మ్. అదే. హ్మ్.
అయినా ఆయన వ్యాపారం ఆయన చేసుకుంటున్నాడు అంతే.
హ్మ్.
కేంద్రంలో వీళ్ళు వెళ్ళి పోరాడి ఇది ఇరవై ఐదు ఎంపీలు తెస్తే మెడలోంచేస్తాం తలలోంచేస్తాం అన్నారు కదా, అక్కడికి వెళ్ళి కాళ్ళు దండాలు పెడుతున్నారు. అది పరిస్థితి ఏముంది?
హ్మ్. అంటే ఎందుకన్నా ఈరోజు కాళ్ళు దండాలు పెడుతున్నారు?
అవును, మరి ఇంకేముంది, ఇంక చేయలేరు. కేంద్రంతో వీళ్ళు పోరాటం చేస్తామని వెళ్ళారు, చేయలేకపోతున్నారు అంతే, ఇంకేముంది.
హ్మ్. అదే.
అంటే ఈరోజు ఎంపీ అభ్యర్థులుగా టీడీపీ నుంచి శ్రీభరత్ గారు, వైసీపీ నుంచి బొత్స ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు. మరి వీళ్ళిద్దరిలో ఎవరైతే కేంద్రంలో బలంగా వాళ్ళ వాయిస్‌ని వినిపించగలరు అనుకుంటున్నారు ఇక్కడున్న సమస్యల మీద?
భరత్ లోకల్ వ్యక్తి అండి, ఇక్కడే ఉంటాడు కాబట్టి.
హ్మ్.
అంటే ఇక్కడ లోకల్ కాకపోయినా ఆయన ఇక్కడే ఉంటున్నారు, ప్రజలకి కొద్దిగా అందుబాటులో ఉన్న వ్యక్తి.
హ్మ్. హ్మ్.
ఝాన్సీ అంటే చీపురుపల్లి కాన్స్టిట్యూంట్ వచ్చే విజయనగరం ఆమె.
హ్మ్.
ఆమె వైజాగ్ ప్రజలకి కష్టాలు ఏం తెలుస్తాయి చెప్పండి.
హ్మ్.
ఎలక్షన్ ముందు వచ్చేసి లోకల్ లేకుండా అక్కడెక్కడనో తీసుకొచ్చి ఇక్కడ ఎంపీ అభ్యర్థి పెట్టేసి గెలిచేయండి అంటే ఎవరు గెలిచేస్తారు, ఎవరు ఓటేసేస్తారు?
హ్మ్.
కొద్దిగా తెలియాలి కదా మనిషి వ్యక్తి. ఒక వ్యక్తి పలానా దగ్గర చేస్తున్నాడంటే తెలియాలి కదా.
హ్మ్. అదే.
ఝాన్సీ గారు ఇప్పుడు మా కాలనీకి వెళ్ళి ఝాన్సీ గారు ఎలా అంటే తెలుస్తుంది ఆమెకి?
అదే.
ఆ ఆడవాళ్ళకి తెలియాలి కదా.
హ్మ్.
కనీసం ఎప్పుడు కనబడింది ఆమె?
హ్మ్.
ఇప్పుడు అభ్యర్థి అని చెప్పి ప్రకటించిన తర్వాత ఒకసారి ఆయన గాజువాకి వచ్చారో లేదో తెలియదు నాకైతే.
అదే. సో, ఇక్కడ ఎలా ఉంటదన్న మీ గాజువాక నియోజకవర్గం గాని, ఇక్కడ టీడీపీ నుంచి పల్లా శ్రీనివాసరావు గారు, వైసీపీ నుంచి గుడివాడ అమర్నాథ్ గారు కదా! వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటదన్న?
గుడివాడ అమర్నాథ్ గత ఐదు సంవత్సరాలుగా వైజాగ్లో కనబడలేదు.
హ్మ్.
చిన్న చిన్న పోరాటాలు, స్టీల్ ప్లాంట్ పోరాటం అన్న ఏదైనా కానీ పల్లా శ్రీనివాస్ గారు గట్టిగా నిలబడుతున్నారు.
హ్మ్.
నిరాహార దీక్షలు చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి.
అదే.
అంటే గెలుపు అయితే మాత్రం ప్రజల నోటంటే వచ్చింది పల్లా శ్రీనివాస్ అనే వస్తుంది.
హ్మ్. హ్మ్.
మరి తర్వాత చూడాలి, మరి ప్రజల నిర్ణయం అది, మనం ఎట్ చేయలేం.
అదే.
ఓవర్ నైట్లో రాజకీయాలు మారిపోతుంది. ఇప్పుడు రాజకీయాలు ఎవరు చెప్పలేకపోతున్నాం కదా.
అంటే